ఇది మరిగిన తర్వాత ఇదిగోండి పక్కన టీ మరుగుతుంది. మరిగిన తర్వాత నాన్నగారికి ఇచ్చేద్దాను. లియో గడికి పాలు కూడా వేడి చేసేస్తానండి మా డాగుకి. టీ సిమ్లో పెడదాము, ఇంకా బాగా మరుగుతుంది. ఈ పాలు దానికి. ఇదిగోండి జామ మరిగిపోతుంది. పక్కన పెట్టేసుకుని అరటికాయలు కట్ చేసి ఇందులో పసుపు కొంచెం ఉప్పు వేసి ఈ అరటికాయ ముక్కలన్నీ కట్ చేసుకుని ఉడికించుకున్నాక కర్రీ చేస్తున్నాను. ఈరోజు అయితే అరటికాయ కుర్మా చేస్తున్నాను. ఏం కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేయడమే. ఇవి మట్టికి ఉడికిస్తాను ఈ ముక్కలు. ఇదిగోండి అరటికాయ ముక్కలు కట్ చేసాను కదా. ఇందులో మనం కొంచెం ఉప్పు వేసి పసుపు వేసి దీన్ని బాయిల్ చేసి పక్కన పెట్టుకుందామండి. నేను కొంచెం పసుపు వేస్తాను. ఇలాగా రాగి జావలో పెరుగేసుకుంటాను. కొంచెం పెరుగు అందులో కలిపి వేస్తాను. నాన్న బాబు బ్రష్ చేసేసుకొని జాబ్.
ఇంకా కాయలేదు కదా.
కాసేసాను, కాసేనమ్మా. ఇదిగోండి మజ్జిగ పెరిగేసేస్తున్నాను. ఇదిగోండి రాగి జావ వేస్తాను, పెరిగేసాను. పక్కన పెట్టేసుకుందాం మనం. పసుపు ఉప్పు వేసాం కదా, ఇది కొంచెం బాయిల్ అయ్యాక తీసేసుకుందాం. అక్కడే ఉంటుంది చూడమ్మా. ఇదిగోండి ఇవి ఉడికిపోయినాయి కదా మనకి.
ఉడికిపోయినాయి. ఇవి తీసి పక్కన పెట్టేసుకుని ఇక పక్కన రైస్ పెట్టాను. ఒక్కొక్క రైస్ కూడా వండుకుందామండి. ఇదిగోండి కూర చేసేస్తున్నాను. ప్యాన్ పెట్టి ఆయిల్ పోస్తున్నాను. అనిల్ సౌండ్ తగ్గించు. ఇదిగోండి అరటికాయలు మనం ఉడికించుకున్నాం కదా, ఇలా ఉడికితే త్వరగా కూర అయిపోద్ది. అరటికాయ కుర్మా కర్రీ ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసుకోవాలి. బంగాళదుంప కుర్మా కన్నా అరటికాయ కుర్మా కన్నా. పచ్చిమిర్చి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. ఉప్పు కారం కామనే కదండి. మనం కూర రెడీ చేసుకుందాం. ఇదిగోండి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, బాగా వేపేసుకుందామండి. మనం మూత పెట్టుకుందాం. ఇందులో కొంచెం వేస్తాను. ఇందాక కొంచెం ఇందులో వేసాను కదండి, అరటికాయలు ఉడికించినప్పుడు వేసాను. కొంచెం ఇందులో కూడా వేసుకుంటే త్వరగా మగ్గుతాయి. పసుపు అయితే వేయను, అరటికాయలే వేసాను. మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుందాం. ఈ పక్కన రైస్ కూడా పెట్టాను. ఇదిగోండి రైస్, పక్కన రైస్ పెట్టాను, ఉడుకుతుంది. ఇంకా ఉల్లిపాయ కూడా మనం బాగా వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని సింపుల్గానే అయిపోద్దండి కూర మనకి. నాన్నబాబు బ్రష్ చేసుకున్నావు? జాబ్ ఇచ్చానా నీకు? ఇచ్చానమ్మా. మందు జాబ్ ఇచ్చేస్తాను, మందులు తీసుకో. అంతలో మనం మూత పెట్టుకుందండి ఒక నిమిషం. ఉల్లిపాయ మెత్తగా ఉడికిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఉల్లిపాయ వేగుతుంది కదా. అరటికాయ కుర్మాకి ఒట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్కటే వేసుకోవాలన్నమాట, మనం ఇంకేమీ వేసుకోకూడదు.
కుర్మా కూడా చాలా బాగుంటుంది. ఒక నిమిషం ఉడకనిద్దామండి. ఇంకా ఉల్లిపాయ మెత్తగాని ఇంకా ఉడుకుతుంది కదా, మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, ఉల్లిపాయ మగ్గుతుంది కదా. ఇప్పుడు ఇందులో మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేస్తున్నాను. పచ్చివాసన పోయే వరకు మనం వేపుకొని పక్కన రైస్ కూడా ఉడుకుతుంది, సిమ్లో పెడతాను. రైస్ కూడా ఉడుకుతుంది. మీరేం కర్రీ చేసుకుంటున్నారు ఈరోజు? మాకైతే పొద్దుట ఆదివారం అయితే హడావుడి హడావుడి ఉంటుంది. ఏదో సింపుల్గా కర్రీ చేసుకుని వెళ్ళిపోవాలన్నమాట. ఇప్పుడు మనం అరటికాయ ముక్కలు వేసేసుకోవాలన్నమాట. వేసేసుకుని మనం బాగా కలుపుకుని ఇందులో ఇప్పుడు మనం తగినంత కారం వేసుకుందాం అండి. సరిపోద్ది. ఒక కలుపు కలిపేసుకుని కొంచెం వాటర్ వేయాలన్నమాట. సరిపోతే తర్వాత చూసుకుందాం ఉడికిన తర్వాత. కొంచెం ఎలా కలుపుకొని మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయ అంతా దీనికి అరటికాయ ముక్కలకు పట్టేలా చేసుకున్నాక కొంచెం నీళ్ళు వేద్దామండి. ఇప్పుడు మనం వాటర్ వేసుకుందాం.
ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకుంటే కూర రెడీ అయిపోద్ది. ఉడికినాయి కదండి, అందుకు మనం కొంచెం వేసుకుంటే సరిపోద్ది అన్నమాట. ముందు బాయిల్ చేసి పెట్టేసాం కదా, ఉప్పు పసుపు వేసి కుర్మా అయితే మనం ఎలా వండుకోవాలన్నాడు. పచ్చిదుంప వండుకోకూడదు మనము కుర్మాకి. బంగాళదుంప ఎలా వండుతామో అలాగే ఈ కర్రీ కూడా చాలా బాగుంటుంది. అరటికాయ కుర్మా కూడాని మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి రైస్ ఉడికిపోతుంది. అన్నం వాష్ చేసుకుందాం మనం. ఈ రైస్ ఉడికిపోతుంది. ఇంకొక రైస్ కూడా పెడతాం. ఇది మా డాగుకి అన్నమాట, లియో గడికి పాలు పోసేవండి. లియోకి బిస్కెట్లు వేసాను. ఒకసారి మనం కూర కలుపుకుందాం. ఇదిగోండి ఇలా దగ్గరికి అయిపోద్ది కుర్మా, అరటికాయ కుర్మా. మనం దింపే ముందు కరివేపాకు వేసి దింపుకోవడం. ఒక్క నిమిషం ఉడికిన తర్వాత ఉప్పు అది చూసుకుందామండి. ఇంకా ఉడకాల. మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకుందాం. ఇదిగోండి అరటికాయ కూర రెడీ అయిపోతుంది కదా. మనం ఇందులో కొంచెం కరివేపాకు వేసుకుంటే సరిపోతుంది. కొంచెం కరివేపాకు వేసేసుకుని ఒక్కసారి కలిపేసుకుందాం. అంతే అండి, అరటికాయ కుర్మా అయితే అయిపోయింది. చాలా బాగుంటుందండి. బంగాళదుంప కుర్మా ఎలా బాగుంటుందో ఇంక ఇందులో ఏమి వేయకూడదు మనం. అలా గరం మసాలా పౌడర్ కానీ ఏమి వేసుకోకూడదు అన్నమాట. ఉట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒకసారి ఉప్పు చూస్తాను నేను. ఉప్పు చూసి మనం కూరగా దింపేసుకుందాం. చూడండి ఉప్పు తక్కువైంది, కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఒకసారి కలిపేసుకుంటే
ఇంకా పడుతుంది అనుకుంటా.
సరిపోద్ది. సాల్ట్ అంటున్నాడు, వేస్తున్నాను అయితే. ఒకసారి మనం కలిపేసుకుంటే నాన్నగారు వచ్చారు పైనుంచి, టీ అది ఇస్తారండి. జావా టీ ఇస్తే సరిపోద్ది.
ఒక నిమిషం మూత పెట్టుకున్నాం. ఉప్పు వేసాం కదండి, ఇదిగోండి ఉప్పు వేసాను కదా, కూర కూడా రెడీ అయిపోయింది. మనం ఇంకా కూర దింపేసుకుందాము. అరటికాయ కుర్మా రెడీ అయిపోయిందండి. ఈరోజు పొద్దుటే వీడియో చేశాను కదా, చూడండి. వీడియో చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి. కూర అయితే అయిపోయింది, చాలా టేస్ట్గా ఉంది. ఉప్పు చూసాం. అటుకే కుర్మా అయితే ఇలానే వండుకోవాలండి. ముందు బాయిల్ చేసుకుని కొన్ని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అంతే సింపుల్గా, ఉప్పు కారం. చాలా టేస్ట్గా ఉంది అరటికాయ కుర్మా. ఈ కర్రీ ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కుమి యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కూడా మనకి చాలా అవసరం. మీరు లైక్ చేస్తేనే కొంతమందికి రీచ్ అవుతుంది. మన ఛానల్ ముందుకు వెళ్ళాలి కాబట్టి లైక్ చేయడం మర్చిపోవద్దు, సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మేము ముందుంటాను. అరటికాయ కుర్మా చేశాను. మన నిన్న అయితే మజ్జిగ చారు పెట్టాను, ఇంట్లో మజ్జిగ చారు ఉందండి. ఈరోజు అయితే సండే కదండి, పొద్దుటే హడావుడిగా ఉంటుంది. మనం ఈ కర్రీ చేసుకుని వెళ్ళిపోతున్నాం. చాలా టేస్ట్గా ఉంది అరటికాయ కుర్మా కూడా. మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ కుర్మా చాలా బాగుంటుంది. రైస్లోకి, చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మేము ముందుంటాం.